రైతుల్లో ఆశలు రేపిన నైరుతి రుతుపవనాలు అంతలోనే ఉసూరుమనిపించాయి. రెట్టించిన ఉత్సాహంతో ఖరీఫ్ సాగు ప్రారంభించిన అన్నదాతల ఆశలను ఆవిరి చేస్తున్నాయి. ఉమ్మడి మెదక్ జిల్లాలో చినుకు జాడ లేకపోవడంతో ఆరుతడి పంటలు కాపాడుకునేందుకు రైతులు నానా పాట్లు పడుతున్నారు. వాటర్ ట్యాంకర్లు రెంటుకు తెచ్చి నీళ్లు పడుతున్నారు. చౌటకూరులో తాజా పరిస్థితిపై మా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారం అందిస్తారు.
ఉమ్మడి మెదక్ జిల్లాలో వర్షాలు రైతులతో దోబూచులాడుతున్నాయి. గత నెల రోజులుగా కూడా వర్షాకాలం ప్రారంభమైనా కూడా అడపాదడపా వర్షాలతో ఈ వర్షాకాలం అంతా కూడా రైతులకు నిరాశ ఎదురైంది. కేవలం ఆరుతడి పంటలు ఏవైతే ఉన్నాయో పత్తి కావచ్చు, మొక్కజొన్న పంటలకే కనీసం నీరందనటువంటి పరిస్థితి. గతసారి ఇదే సమయానికి భారీగా వర్షాలు రావడం, చెరువులన్నీ కూడా పూర్తిగా నిండడంతో రైతులంతా కూడా ఇప్ప అంటే గతసారి ఈ సమయానికి వరి నాట్లు వేసుకున్నటువంటి పరిస్థితి. కానీ ఈసారి కనీసం వరి వేసేటువంటి నారు ఏదైతే ఉందో నారుకే నీళ్లు లేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేను ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా చౌటకూర్ గ్రామంలో ఉన్నాను. చౌటకూరులో మనం విజువల్స్లో చూసుకోవచ్చు, రైతు తాను పెట్టినటువంటి వరి నారు ఏదైతే ఉందో వరి నారంతా కూడా పూర్తిగా ఎండిపోవడంతో కిరాయికి వాటర్ ట్యాంకర్ తీసుకొచ్చి నీరు పోస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం విజువల్స్లో చూసుకోవచ్చు, అక్కడ వాటర్ ట్యాంకర్ కూడా కనిపిస్తుంది. వాటర్ ట్యాంకరు ఒక ట్యాంకర్ రెండు వేల రూపాయలకు కిరాయికి తెచ్చి మరి ఆ వేసినటువంటి వరి నారు ఎండిపోకుండా ఆ వరి నారంతా కూడా ఎండిపోయింది. మనం విజువల్స్లో చూసుకోవచ్చు, ఎక్కడ కూడా నీరు లేకపోవడం, వరి నారంతా ఎండిపోయినటువంటి పరిస్థితి. చెప్పండి, అసలు మీకు ఎందుకు అసలు ఈ ట్యాంకర్ తెచ్చి నీళ్ళు ఎందుకు పోస్తున్నారు?
వర్ష ఆధారం లేదు సార్, వర్షాధారం లేదు. వర్షం చెరువు మీద ఆధారపడి బ్రతికేటోళ్ళం. కవులకు పట్టుకున్నా ఇది ఇరవై వేల కవులు ఎకరాకి ఇరవై కాడికి మూడు ఎకరాలు పట్టుకున్నా, పట్టుకొని చేస్తున్నాం. ఏట కాలం మంచిగా అయింది, మంచిగా అయింది. వర్షాధారం లేదు, నీళ్లు లేవు. సింగూరు డ్యాముల కాలువ ఏడవలేరు, తుకమిట్టి ఎండిపోయింది. ట్యాంకర్ ద్వారా నీళ్లు తెచ్చి పోసుకుంటున్నాం. మొయ్యాలంటే ఎక్కడ ఆధారం లేవు, బోర్లు. అట్లా ఈ పరిస్థితి ఇది ఉన్నది.
అంటే మీరు ప్రతిసారి వరి ఎట్లా పండిస్తారు? అంటే ఇక్కడ
చెరువు నిండుతూనే చెరువుకు కొన్ని వర్షాలు పడి చెరువులో కొన్ని నీళ్ళు వస్తే అవి వర్షం రెండు ద్వారా నీళ్ళు పండిస్తాం. ఏడు వర్షమే లేదు. ఏ పత్తి పంట రెండు రెండు సార్లు పెట్టినాం, ఇది కూడా రెండు రెండు సార్లు ఇంత ఖర్చు వస్తున్నది. ఇప్పటికే వడ్లకే ముప్పై ఆరు వందలు, ఈ దున్నుకానికి దానికి పెడితే ఆ పదివేలు అయినాయి. ఇప్పుడు ఈ నీళ్ళ ట్యాంకర్కు ఎన్ని అయితే ఇక ఇవన్నీ అవసరం. ఆయనకు రోజు ఏడు వందల కూలి, ఇవన్నీ మన మీద మా మీదనే పడుతున్నాయి.
వర్షాలు లేవు సార్. వర్షాలు లేక అంతా ఖరాబ్ ఖరాబ్ అయిపోతుంది మొత్తం. వరి నారు ఎండిపోతున్నది, పత్తులు కూడా ఖరాబ్ అవుతున్నాయి. ఏ దానికి లాభం లేకుండా అయిపోతుంది సార్. మేమంతా రైతులమే. ఇప్పుడు ఏ దానికి కూడా మాకు అవకాశం లేకుండా అవుతున్నది.
ఎందుకు అంటే పోయినసారి ఎట్లుండే మరి?
పోయినసారి ఈ ఈ దినంలో వర్షాలు పడ్డాయి, పత్తులు కూడా మంచిగా ఉన్నాయి, నాట్లు కూడా కొన్ని వేసుకున్నాము, కొన్ని కొన్ని వేస్తూనే ఉన్నాము. ఇప్పుడు కూడా వర్షాలు లేవు. ఇప్పుడు వర్షాలు లేక పెద్ద పరిశాన్ అయిపోతున్నాయి. ఇప్పుడు పత్తులు కూడా వాడుతున్నాయి, వాడుతూ చూపుతున్నాయి.
ఇక అంతే.
అంటే చిన్న చిన్న వర్షాలు పడుతున్నాయి కదా.
చిన్న పడితే ఏం పడుతున్నాయి సార్, అవి కొంచెం తడి తడి వేసినట్టు అయితే లేదు.
అంతే.
ఏమి ఇట్లా తడి వేసినట్టు అయితే లేదు, అవి వాడు చూపుతున్నాయి మొత్తం. ఇక అది వర్షాలు పడితేనే బతాం సార్.
మరి ఎట్లా ఇప్పుడు వర్షాలు పడకపోతే?
ఇక వర్షాలు లేని ఏం బతకలేము మేము.
ఇప్పుడు సింగూరు ఉన్నది కదా మీకు.
సింగురు నీళ్ళే కదా సార్, నీళ్ళు ఉంటే వస్తుండే, నీళ్ళు ఉంటే మంచిగా వస్తుండే. నీళ్ళు ఏంది ఇప్పుడు ఆయన ఇస్తారు వాళ్ళు, ఇడవరా వాళ్ళు వచ్చిపోతున్నారు, చూస్తున్నారు, ఏం చేస్తారు వాళ్ళు?
ఆ రైతు వేసినటువంటి వరినారు ఏదైతే ఉందో ఆ వరినారు పూర్తిగా కూడా ఎండిపోయే దశకు చేరుకోవడంతో మాత్రం రైతు దిక్కుతోచని స్థితిలో పడ్డాడు. తాను వేసినటువంటి వరినారు ఎండిపోతుండడంతో ఆ వరినారును బతికించుకోవాలన్న ఆశతో వరి వాటర్ ట్యాంకర్ కిరాయికి తెచ్చి మరి తడుపుతున్నటువంటి పరిస్థితి. కానీ పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి చౌటకూరు మండలంలో ఉన్నటువంటి కొన్ని ఎకరాల భూమి వర్షాధారం మీద ఆధారపడటంతో మాత్రం రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. గత ఏడాది ఇదే సమయానికి భారీగా వర్షాలు కురవడం, చెరువులన్నీ పూర్తిగా నిండడంతో కాలువల ద్వారా ఇప్పటికే వరి నాట్లు, అంటే గత ఏడాది ఇదే సమయానికి వరి నాట్లు వేసుకున్నటువంటి పరిస్థితి. కానీ ఈసారి వేసినటువంటి వరి నారు ఏదైతే ఉందో వరి నారికే నీరు లేనటువంటి పరిస్థితి ఉండడంతో మాత్రం రైతులు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. ఒకవేళ వర్షం పడకపోతే కనుక మరో పది పదిహేను రోజుల్లో వర్షం భారీ వర్షాలు రాకపోతే కనుక తాముకి అంటే వేసినటువంటి వరి నారు కావచ్చు, అదేవిధంగా దున్నించినటువంటి పెట్టుబడి నష్టపోతాము. ఇప్పటికే దాదాపు ఇరవై ముప్పై వేల రూపాయలు పెట్టుబడి పెట్టాము, తిరిగి వీటిని దున్నించడం కావచ్చు, అవన్నీ ఎక్కువగా వృధా ఖర్చులు అవుతాయి. దాంతో తమకు ఆ రైతు వరి వేసినటువంటి ఆ రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఊరేగతని చెప్పి అయితే మాత్రం రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, చౌటకూరు, సంగారెడ్డి జిల్లా.